ఇదిగోండి, ఈరోజు మన గార్డెన్లో మంచిగా దొరికినాయి వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చీలు. ఇవి మాత్రం మంచిగానే దొరికినాయి. చిక్కుడుకాయలు మన పచ్చడికి సరిపోడా కరెక్ట్గా అంతవరకే దొరికాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు వెరైటీస్.
ఉమ్, అర మొత్తానికి అర డజన్ దొరికినాయి.
మన మిద్దె తోటలో హార్వెస్ట్లు చూస్తుంటే మీకు కూడా ఎప్పుడెప్పుడు మొక్కలు పెంచుకుందామా, మనం కూడా పండించుకుందామా అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఏమాత్రం కొంచెం ఓపిక తీరిక అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. మీరు మొక్కలు పెంచుకొని ఆ పంట వచ్చే వరకు కూడా నేను చేసే హార్వెస్ట్ మీరు చేస్తున్నట్టుగానే సంతోషపడండి. వచ్చేయండి మరిక.
నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. కొన్ని కూరగాయలు ఉన్నాయి, వాటిని కట్ చేసుకుందాం. ఏమేమి ఉన్నాయో కట్ వాటిని హార్వెస్ట్ చేసుకుంటూ ఏమున్నాయి, టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, పొట్లకాయ ఉంది, ఇవన్నీ మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాము. రెండు మరి వచ్చేయండి, ఇంకా ఆలస్యం చేయకుండా. ఏమి వస్తాం సార్?
పొట్లకాయ కొయ్యి.
మనం ఇక్కడ చూడండి, బీన్స్ బీర పెట్ట చక్కగా మొలిసినాయి. దోశలు పెట్టాను, ఇప్పుడే వస్తున్నాయి.
మొలిసినాయా? ఈ బీర, ఇవి అవి బీన్స్, అవి బీర.
ఇదిగోండి, ఇదిగో ఈ బీన్స్, ఈ బీర. సరే, ముందు దొండకాయలు కోద్దాం, కొద్దిగా ఉన్నాయి.
కొయ్యి.
ఇదిగోండి దొండకాయలు మొన్నే కోసాము, ఎన్నో రోజులు కావట్లేదు, ఎక్కువ లేవు కానీ ఉన్నాయి కూడా కోసేద్దాం.
మొన్న కూడా పర్వాలేదు, బాగానే దొరికినాయి.
బాగుంది కూర కూడా చేస్తే. మొన్న చేసే కూర ఒక అర కేజీ దాకా దొరికినాయిగా. కూర మంచి టేస్ట్గా ఉంది, తిన్నారుగా మీరు కూడా.
బాగుంది.
ఇలా తెలియదులే కానీ మార్కెట్లో కాసినవి మార్కెట్లో వచ్చినవి మాత్రం ఇట్లా తెచ్చుకున్నవి కాదంటలే కానీ, కాసినవి కాదంటలే కానీ ఇట్లా అయినా కానీ మరి ఎందుకో ఇట్లా అయితే మాత్రం మంచిగా త్వరగా మగ్గిపోద్ది, ఏంటో తేడా. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయమ్మా నువ్వు కాయటం. చిట్టల్లి అయిపోయిందా?
చిట్టుతల్లి బాగానే కావతలే.
చిట్టలు బాగానే కదా ఇప్పుడు కనపడవు. మళ్ళీ మళ్ళీ నేను సాయంత్రం వస్తే ఎక్కడో దగ్గర కనపడతాయి అన్నమాట, ఒకటో రెండు. టమాటాలు మాత్రం మంచిగా చిలకలు. రాత్రి నిన్న మధ్యాహ్నం నిన్న సాయంత్రం వచ్చాక డాబా ఉడుద్దామని మంచిగా చిలక చక్కగా తింటుంది.
తిన్నాయి మరి, మనం లేనప్పుడు కూడా తినకపోతే ఎట్టయి.
అదే నేనేమంటలేదు.
పొలాల్లో కోతులు బెడతోటి ఇబ్బంది పడుతుంటే
ఇంకా మన కాపాదు కూడా వస్తే మంచిగా ఇంకా సరిపోతాయి ఇంట్లోకి బాగా.
రెండు రెండు మూడు పాదులు ఉంటే
ఇక్కడేమో అసలు శుభ్రం కట్ చేసేసా. ఇదిగోండి మనకి దొరికినాయి ఈరోజు దొండకాయ. సరే టమాటాలు కోసుకుందాం. ఇదిగోండి అసలు టమాటాలు చూడండి, అసలు ఎంత మంచి సైజు వచ్చిందో. వీటికి మాత్రం అసలు ఎంత thanks చెప్పినా తక్కువే. చూసారు అసలు
బాగా మంచి సైజు వచ్చింది.
అసలు ఫస్ట్లో అయితే గోళీలే గోళీలు గోళీలు సైజు వచ్చినాయి. నేను ఈరోజు టమాటా చిక్కుడుకాయ పచ్చడి పెడతా. కొద్దిగా చిక్కుడుకాయలు వచ్చినాయి మన గార్డెన్లో, ఇంకా చిక్కుడుకాయ టమాటా కలిపి పచ్చడి పెడతా. రెసిపీ కూడా పోస్ట్ చేస్తా దీని తర్వాత, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో పచ్చళ్ళ రెసిపీలు అయితే బోల్డ్ ఉన్నాయి, మనకి పచ్చళ్ళు ఫేవరెట్ కదా. రెండు ఇక్కడ కూడా ఇక్కడే చూసారా, ఇదిగో నిన్న వచ్చేసరికి చక్కగా ముత్తుమాలు తింటుంది అనమాట. తిని ఇంకింతవరకు వదిలేసి వెళ్ళింది నేను వచ్చేసరికి. ఇక అది నేను పట్టుకునేసరికి పడిపోయింది. ఇగో ఇక్కడ ఉన్నాయి టమాటా. అసలు ఈ కాయ నిన్న ఉంటుందా, ఇంకోటి ఉంటుంది.
సరిపోతాయి? ఏం కొయ్యాల?
ఇంకా ఉన్నాయా?
కొయ్యాల. సరిపోతాయా అంటున్నా పచ్చడికి.
పచ్చడికి సరిపోతాయి, ఇంక అన్నీ కోసేస్తాను ఇవాళ.
అన్నీ కోసేస్తావా? కోసే మరి.
బాగానే వచ్చింది కదా కాపు అని నేను కూడా ఊరుకుంటున్నా. అటు వచ్చింది అటు మొన్న ఎట్లనే ఎక్కడో పెట్టా కత్తెర,
చూడు, చూసుకుంటే
ఎక్కడ పెట్టానో గుర్తురావట్లేదు. దీనికి చిక్కుడు పాలు చూడు, ఈ దీనికి మరీ అసలు తేనె వంక. టమాటాలు టమాటాలు
కేజీ దొరుకుతాయిలే ఇవాళ, కేజీ దొరుకుతాయిలే.
మన గోలీ సైజ్ గోలీ సైజ్ కాయలు ఇప్పుడు కూడా చూపుతాను. అసలు ఫస్ట్ టైం కోసిన కాయలు అయితే ఇంత లావు ఉంటే అసలు ఎంతంత కాయలు అయ్యాయో అయ్యి
ఎప్పుడైనా మొట్టమొదటేమో పెద్దవి పడి చివరికి చిన్నవి వస్తాయి. మరి మన వెరైటీ ఫస్ట్ ఏమో చిన్నవి పడి తర్వాత పెద్దవి వస్తున్నాయి.
అంతేనంటావా? ఇగో ఇవన్నీ చిలకలు తిన్నాయి, చిలకలు పక్షులు. ఇంకా రెండు మూడు సార్లు వస్తాయి అనుకుంటా కదా.
వస్తాయిలే.
చాలా సార్లు కోసుకోలే.
గోరు చిక్కుళ్ళు టమాటాలు బాగానే ఇచ్చినాయి,
బెండకాయలు ఇంట్లోకి సరిపడా, ఆ పొట్ల పాదు ఎటుకూడి చిక్కుళ్ళే పోయినాయి.
బెండకాయలు.
అదండి అసలు కాయలు అసలు అసలు పట్టుకుంటూ అసలు చూడండి ఎంత ఉందో కాయలు. ఏమి ఇవ్వట్లేదు మేము, ఇచ్చేది కిచెన్ వేస్ట్, పేడ ఎరువు, అది నీళ్ళల్లో కలిపేసి ఒకసారి మాత్రం ఇది శనగ చెక్క తెచ్చేస్తున్నాం నానబెట్టేసి. కూరగాయల్లో కూడా నాకు పెద్దగా ఎక్కువ వెరైటీస్కి వెళ్ళబుద్ధి కావట్లే, ఎందుకంటే మనం తినని ఎందుక మనం పండించుకొని మళ్ళీ పాడు చేసుకోవటం అని. ఎంతసేపటికి మనం ఇంట్లో తినే మనం ఎవరికన్నా ఇచ్చినా కూడా వాళ్ళైనా మంచిగా చేసుకునేలాగా ఉండాలి. ఆ కూర ఎట్లా చేయాలో తెలియక ఇబ్బంది పడేలాగా.
ఆ కాయలు చుంచు బాగా పండి.
మంచి కలర్ కూడా బాగా వస్తున్నాయి కదా, రెడ్ కలర్.
వంకాయలు పోయి వెయ్యాలా?
కోసేస్తా కొంచెం గోల్డ్ మూడు తీసుకెళ్దు కానీ మళ్ళీ టమాటాలు అటు పెట్టామండి, మరి బాగానే ఉంది. ఎంత కాపు వస్తుందో రాదో తెలియదు కానీ మంచిగానే ఉన్నాయి ఇప్పటికైతే కదా.
అక్కడ ఒకటి ఉంది వంగ చెట్టులో కూడా కనపడుతుంది ఎర్రగా.
ఎక్కడ ఇటేనా?
అక్కడక్కడే లైన్గా.
మనము కాయలు కోసుకుంటా ఉంటే మళ్ళీ మనకు మంచిగా పంట వస్తుంది. కుండలో పెట్టింది కూడా బాగానే మంచిగానే కాసింది.
నువ్వు కుండ వేస్ట్ చేయదలుచుకోలేదుగా.
ఇదిగోండి చక్కగా ఒక కేజీన్నర కాయలు దాకా ఉంటాయి. కేజీకి ఎన్ని వస్తాయి చక్క కాయలు.
కేజీన్నర ఉంటాయి
ఇంకా పక్షులు అవి తింటున్నాయి, మంచిగా తిన్నాయండి వాటి.
వంకాయలా. ఇక్కడ పోద్దాం చెప్పుకో.
ఇది చూడండి అసలు టమాటా చెట్టు పడి మొలిసింది ఎంత అయిందో. అదంతా మంచిగా ఈ ఇది మొక్కల్లాగా మంచి కాపు వస్తే అసలు ఎంత బాగా కాస్తుందో, ఎన్ని కాయలు కాస్తుందో. ఇంక ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. వంకాయలు కూడా మంచిగానే వచ్చింది కాపు. వంకాయలు చూసారు అసలు ఎంత మంచిగా
పావు కిలో ఉండయిగా ఒక కొమ్మకు పావు కిలో వంకాయలు, మూడు మూడు ఆరు.
ఆరు ఉన్నాయా?
అరే రే మళ్ళీ ఆరు కూడా బ్రహ్మాండంగా ఊరిని
మంచిగా లేతగా.
సరిపోతుంది. వంకాయలు పురుగు కూడా వస్తుంది వంగ తోటలకి. ఆ పురుగు రాకుండా చేసుకుని గుంతు బాగా కాస్తుంది. ఇంకొకసారి కొనేవాళ్ళు ఉండరు.
ఏమో రేట్లు ఉన్నాయంటగా కూరగాయలు నిన్ననా?
మరి ఇప్పుడు తెలియదు కానీ మనం వెళ్ళట్లేదు మార్కెట్కి. కానీ వంగ తోటలకు బాగా కాస్తాయి, కాస్త ఒక్కోసారి కొనేవాళ్ళు ఉండరు.
అసలు కాయలు చూసారా?
కానీ రేటు ఉన్నప్పుడు మట్టుకు అన్ని డబ్బులే వాళ్ళకి.
అవే
అది
ఇక
ఉమ్, ఉమ్.
వంకాయ టమాటా పచ్చడి కూడా రెసిపీ ఉంది మన ఛానల్లో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చూడకపోతే ఎవరు చేయకపోతే చేయండి. ఇగోండి చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా వచ్చింది కాపు. మళ్ళీ మనం ఇగ కోసుకుంటే ఇదిగోండి పోతుంది కదా, మళ్ళీ ఇది మనకు కాపు అవుతుంది. ఇదిగోండి ఇక్కడ దీనికి ఏదో పాపం ఇట్లా వంకర తిరిగినవి ఉన్నాయి అనుకోండి, వెంటనే కోసి పడేస్తే ఏం పుచ్చలేదులే. కానీ కొన్నేమో కొంచెం తులుపుకాయలాగా వస్తున్నాయి. ఒక కేజీ కాయలు పైన దొరుకుతాయి వాళ్ళు మనకు వంకాయలు కూడా.
ఉమ్, దొరుకుతాయి.
ఎవరికో ఒకరికి ఇస్తూనే ఉన్నా నేను కూడా, ఇంకా ఎందుకులే మంచిగా ఫ్రెష్గా వాళ్ళు కూడా చేసుకుంటారని ఇంక ఇట్లా తీసుకెళ్ళంగానే ఎవరికి ఇద్దాం అనుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తా. మరి దీనికి స్పెషల్గా ఏమి ఇస్తుంది అంటావు చెట్టు? ఒకటే చెట్టు అయినా కానీ కాయలు మాత్రం రకరకాలుగా ఉంటాయి.
ఉమ్.
ఎందుకని? ఇగో అసలు కాయ చూడు ఎంత బాగుందో, అసలు నిగనిగలు నిగలాడుతుంది కదా అసలు.
తాజాదనంగా.
ఇలాంటి కాయలు అసలు కూర చేసుకుంటే ఎంత బాగుంటుందో.
ఉమ్, చాలా బాగుంది.
కనిపిస్తున్నాయా?
ఆ, బ్రహ్మాండంగా ఉంది.
ఏంటది సౌండ్?
ఏం లేదు. కొసి.
అసలు ఎంత బాగున్నాయో చెప్పండి. మీరు కూడా కమెంట్ చేయండి, మన గార్డెన్ చూస్తుంటే ఏమనిపిస్తుందో మీకు. పర్లేదా, బాగానే చేస్తున్నామా, మేము కూడా బాగానే పంట పండించుకోగలుగుతున్నామా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మనం ఎప్పుడైనా కూడా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని మనకి నచ్చటం కాకుండా అది కూడా నచ్చితే చాలా తృప్తిగా ఉంటుంది. మంచి మంచి సైజు కాయలు. నిన్న కొంచెం బూడిద చల్దాం దాని మీద ట్రై చేశా, చిక్కుడు దాని మీద.
ఉమ్, ఉమ్,
అయితే మంచు కురిసేటప్పుడు అయితే అతుకుద్దేమో, చల్లాలి కానీ కొంచెం చల్లాలి ఇప్పుడు మళ్ళా.
ఉమ్,
ఇదిగోండి ఒకే చెట్టు కాయ, ఇదేమో ఎంత చిన్నగా రౌండ్గా తిరిగింది. అయిపోయింది అట్టనే.
ఉమ్.
ఇంకా కనిపిస్తున్నాయా?
ఇది మొన్న మొన్న బాగా కాసిందిగా, ఇంక ఇప్పుడు కొద్దిగా తక్కువే ఉందిలే, మళ్ళీ పూత వచ్చి రావాలిగా. ఇదిగో కాయ చూడండి ఎంత బాగున్నాయో.
ఉమ్. బాగుంది.
కాకర కూడా మొన్న ఈ మధ్య పెట్టాక ఇప్పుడే వస్తుంది మనకి కాపు. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మాత్రం ఎవరైనా సరే తినే వేసుకోండి, ఇంట్లో తినే పంటను వేసుకోండి. ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా సహకరిస్తారు మనం అట్లా ఇంట్లో తినే వేసుకుంటే. అదిగోండి ఇప్పుడు మా వారు చెప్పట్లే కూరగాయలు తాగటానికి వెళ్ళక ఎన్నాళ్ళు అయిందో అని. నిజంగానే దాదాపు ఒక రెండు నెలల దాకా అవుతుంది వెళ్ళక. ఏమన్నా అవసరమైతే ఆలు కూడా తేవట్లే ఏంటో ఈ మధ్య అసలు కదా, తక్కువ తింటున్నాము.
ఉమ్.
మౌని ఉన్నప్పుడేమో అసలు తినలేదు తను, ఆలు తినలేదు. తను ఉంటే కొంచెం ఎక్కువగా బంగాళదుంప కూర బంగాళదుంప కూర అంటుంది, అట్లా చేసేదాన్ని తెప్పించి. అసలు అది దాకా కూడా ఎన్నాళ్ళు అయిందో, ఒక రెండు దుంపలు ఉంటే తీసుకొచ్చి నాటే, ఇక అంతే, మళ్ళా తీసుకురాలా మేము. ఇక చూడండి మంచిగా వంకాయలు కూడా మంచిగా వచ్చినాయి, ఒక కేజీన్నర దాకా వచ్చినాయి ఇవి కూడా.
ఉమ్, కాలు కూడా బాగానే ఉంది.
ఇంకా చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు మాత్రం ఫస్ట్ టైం మొన్న ఒకరోజు నిప్పుల్లో వేసి కాల్చుకున్నాం కదా, ఇంకా అదే ఆ రెండు మూడు కాయలు పోయి చిక్కుడుకాయలు పోయింది ఈ సంవత్సరం మనకేమై. ఇది చిక్కుడుకాయలని నేను మీకు టమాటా చిక్కుడుకాయ పచ్చడి పెట్టి చూపిస్తాను. ఎత్తుక్కోవాలి ఇప్పుడు నేను, ఎక్కడ ఉంది
స్టూల్ తెద్దామంటే ఇక తీసుకొస్తా పోయి.
మరి తేలేదుగా, తెస్తావా?
ఉమ్.
నాలుగు కాయలు గురించి ఇక్కడ వెళ్ళి ఏమన్నా ఉందేమో అడుగు. మంచిగా ముదిరిన కాయలు అయితే బాగుంటాయి పచ్చడి కంచి వస్తున్నా, లేత అయితే ఉన్నాయిలే కానీ చిక్కుడుకాయలు అందట్లేదే, కష్టంగా ఉంటుంది. స్టూల్ కావాలి. పోయిన సంవత్సరం ఏమో చక్కగా ఎక్కి కోసుకున్నాం, అటు పెట్టాంగా. ఇప్పుడేమో దొరకట్లేదు, బాగా కాపు లేదుగా. అమ్మో చిక్కుతల్లులు అంత పైకి కాస్త ఎట్టా కోసుకున్నాం. ఏమున్నాయిలే అనుకుంటే ఇది దొరికినాయి.
ఇక చూసారా, ఈ పాదుకి దొరికినాయి.
బాగా దొరికినాయి.
ఇంకా ఉన్నాయేమో చూస్తా. ఇక ఈ దొరికినాయి ఈ పాదుకి. ఇంకా అటు వెళ్దాం, అక్కడ ఏమన్నా గుప్పెడు దొరుకుతున్నాయేమో ఏరుకుందాం. చిక్కుడుకాయలు ఏరుకోవటమే, కొయ్యటం కాదు. కొద్దిగా దొరికిందమ్మా చిక్కుడుకాయలు. ఇవి బాగా వస్తాయి అసలు కాయలు అనుకుంటుంది ఎందుకో. అసలు చిక్కుళ్ళు ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయాల్సింది, కనిపిస్తుందా? అలాంటిది చిక్కుళ్ళు ఒకటి పోగొట్టుకున్నాయి ఈ సంవత్సరం.
అట్లా కాస్తే ఏముంది, మొత్తం బుట్టెడైతే.
ఇగోండి చిక్కుడుకాయలు ఇప్పుడే చూశాను, మూడు వందల గ్రాముల దాకా దొరికినాయి. కాకపోతే నాకు పచ్చడికి కాబట్టి అన్నీ కొంచెం ముదురుగా గింజగట్టినవి మాత్రమే తీసా. ఇలాంటి ఇలాంటి కాయలు మాత్రమే తీసుకోవాలి మనం. సరే, ఇప్పుడు పొట్లకాయ ఉంది, పొట్లకాయ కూడా కోసుకొచ్చేద్దాం. చూడండి ఎంత బాగుందో, లేతగా. ఇదిగోండి పొట్లకాయ అక్కడ ఒకటి ఉంది, అది కూడా వస్తుంది.
ఇది కూడా కొత్తవా? కొయ్యలే రెండు అయితే.
చక్కగా మనకి రెండు పొట్లకాయలు దొరికినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కొద్దిగా, అవి కూడా కోసుకొచ్చుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇందులో గనుసుగడ్డలు
పచ్చిమిర్చి పచ్చిమిర్చికి అంత తాంబాళం కావాలా?
ఇప్పుడే కాపు వస్తుంది పచ్చిమిర్చి. దీనికి కొద్దిగా తక్కువే ఉన్నాయిలే కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఈ చెట్టు బాగా కాసింది.
చూసారా, ఎందుకంటే మంచిగా కాపు దిగింది.
చేతితో కోయచ్చు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పని ఏం లేదు.
నాకు కూడా అదే తేలిక. చూసారా కాయ పండింది కూడా.
కోస్తే ఈరోజు చాలా కాయలు ఉంటాయి, కోసిస్తే బరువు తగ్గిద్ది చెట్టుకి.
చెట్టు కాయ బరువా,
బరువేగా ఎంతకాలం అని ఆపిద్ది.
కానీ కొమ్మలు పెలుసుకుంటాయి కదా బాగా. మరి కొమ్మలు కొంచెం జాగ్రత్తగా కోస్తానే. వీటిని ఉప్పుగా ఉప్పుగల్లాగా అంటారు ఏదన్నా, జాగ్రత్తగా
వెయ్యి ఈ చివరి కొమ్మాయి కూడా కోసి అవన్నీ కొయ్యి ముదిరినయే.
అని ఎందుకు మొదట్లో అదిగోండి చూడండి, ఒక్క ఇంకా ఎన్ని దొరికినాయో. అసలు సైజు కూడా భలే ఉంది కదా. మాట్లాడుతూ
సైజు కూడా బాగానే ఉన్నాయి.
నేను అన్నాక సైజు కూడా బాగానే ఉంది, మళ్ళీ నేను అన్నది నాకే క్వశ్చన్ చెప్తావు. ఉల్లినారు తెస్తా, ఉల్లిత్తనాలు తెస్తా అన్నావుగా.
మర్చిపోయా, తీసుకుంటున్నాను.
ఇవి జబ్బులు పడ్డాయి, కోలుకొని కాపు రావటానికి టైం పట్టుద్ది. ఇప్పుడే వస్తుంది, కొద్దిగా తిప్పుకుంటుంది. దా అక్కడ ఉన్నాయి అన్నీ. పోయినసారి ఒకసారి ఇట్లనే రోగాన్ని పడితే శుభ్రంగా కట్ చేసేసా. మళ్ళీ మంచిగా వచ్చింది చిగురు, మెత్తదనం వచ్చినట్టు వచ్చింది. మళ్ళా మొదలైంది. ఇంకా మళ్ళీ రెండు రోజులు కట్ చేసేస్తా అది కూడా. చూద్దాం ఎన్నిసార్లు అట్లా పోద్దు. ఇదిగోండి ఇక్కడ ఒకటి, మళ్ళీ అక్కడ చెట్లాగే ఇక్కడ ఒకటి మంచి కాపు వచ్చింది చూసారా.
బ్రహ్మాండంగా కాసింది.
అసలు ఎరగ్గాసింది అంటారు చూడండి, ఏదన్నా మనకు పొలాల్లో వింటాం ఎరగ్గాసింది. అసలు చూడండి మిరపకాయ ఎంత ఉందో.
కాయలు కూడా బాగా తాజాదనంగా ఉన్నాయి మొక్కల మధ్యలో.
మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు కాపు కూడా ఆరోగ్యంగానే ఉంటుంది మంచిగా.
ఈరోజు పచ్చిమిర్చి కూడా పావు కిలో దొరుకుతుంది.
మొత్తానికి మన గార్డెన్లో ఒక పావు కేజీ పచ్చిమిర్చీలు కూడా కోసుకోగలిగాం. పోయినసారి కూడా దొరికినాయిలే.
ఇంకా అయిపోయినాయి ఆ చెట్టుతో.
చూడండి ఎంత బాగా పావు కేజీ అంటున్నారు కానీ నేనైతే ఎక్కువే ఉంటాయి అనుకుంటున్నా. ఇంకా పా
పావు కిలో పైనే ఉంటాయి.
ఇంకా పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది ఇంకా, కానీ టైం లేదు.
అవి
ఇగోండి ఈరోజు మన గార్డెన్లో మంచిగా దొరికినాయి వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చీలు. ఇవి మాత్రం మంచిగానే దొరికినాయి. చిక్కుడుకాయలు మన పచ్చడికి సరిపోడా కరెక్ట్గా అంతవరకే దొరికాయి. అంటే లేతకాయలు కోస్తే ఇంకొంచెం ఉంటాయిలే కానీ నేను ఇట్లా కాయ ముదిరింది కావాలని అట్లనే కోసుకున్నా. అట్లనే ఒక పావు కేజీ కొద్దిగా తక్కువగా దొండకాయలు, రెండు పొట్లకాయలు. ఇవి మన గార్డెన్లో దొరికిన ఇవాళ మనం చేసిన హార్వెస్ట్ అయితే.
మొత్తం ఎన్ని వెరైటీలు?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు వెరైటీస్.
అర మొత్తానికి అర డజన్ దొరికినాయి.
మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు మనం కూరలు చేయకుండానే ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా. మనం ఎన్నో రకాల పనులు చేసుకుంటూ ఉంటాము. వాటిల్లో కొన్ని మాత్రమే మనకి చెప్పలేనంత ఆనందాన్ని ఇస్తాయి. వాటిల్లో మొక్కలు పెంచుకోవటం ఒకటి. మీకు ఏమాత్రం అవకాశం, తీరిక, ఓపిక ఉన్నా కూడా ఖచ్చితంగా మొక్కలు పెంచుకొని హాయిగా సంతోషంగా జీవించండి.
మన ఇంటి వంటకు సరిపోయే పంటని మన చేతులతో మొక్కలు పెంచుకొని మనమే పండించుకొని వండుకొని తిందాము ఆరోగ్యంగా. మరి మీకు ఎలా అనిపిస్తున్నాయి మన గార్డెనింగ్ వీడియోస్ అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.